ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి 29వ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ పుట్టనుండుటేల పొక్కుచున్మనుటేల గోవు చూచుటేల కులుకుటేల పొదుగు జార్చుటేల పుట్టింట గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ పుట్టనుండుటేల పొక్కుచున్మనుటేల గోవు చూచుటేల గోవు చూచుటేల కులుకుటేల పొదుగు జార్చుటేల పొదుగు జార్చుటేల పుట్టింట గోవింద విమల దివ్యనామ వెంకటేశ. దేవదేవ విమల దివ్యనామ వెంకటేశ, వైకుంఠమును వీడి అమ్మవారు ఆదిలక్ష్మి ఆ రకంగా కొల్లాపురమున చేరి ఆ తపస్సు చేసుకుంటూ మనశ్శాంతికై భూలోకమున కొలువుదీరి ఉండగా అమ్మవారిని వెతుక్కుంటూ వచ్చి శ్రీ గిరీంద్ర పర్వతమందు పుట్టింట కొలువుదీరిన మహితాత్ముడవు నీవు, మహనీయుడవు నీవు స్వామి. ఆ రకంగా పుట్టనుండుటేల పొక్కుచున్మనుటేల, ఆ రకంగా పుట్టలో కొలువు తీరి ఆ రకంగా ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉండుటేలా, అట్లా కలియుగాన్ని రక్షించేందుకై వైకుంఠమును వీడి సప్తగిరులలో శ్రీగిరీంద్రమందు వెంకటాద్రిపై వెంకటేశ్వరుడుగా అవతరించి పుట్టలో కొలువు తీరి ఆ రకంగా ఉండగా నీ ఆకలి దప్పులు తీర్చేందుకై గోవు చూచుటేల కులుకుటేల, ధాత గోవు సాక్షాత్తు పరమేశ్వరుడు దూడ, ఆ రకంగా ఆవు దూడలుగా వారు మారి ఆ ఆవు రూపములో ఉన్నటువంటి బ్రహ్మ నీకు పాలు కురిపించేందుకై వచ్చి కులుకుటేల పొదుగు జార్చుటేల పుట్టింట గోవిందా ఆ పుట్టింట నీకు పాలు కురిపిస్తూ ఉన్నటువంటి గోవును ఆ గోవు పరిరక్షకుడైనటువంటి యాదవుడు చూసి, ఓహో, ఈ విధంగా నాకు తెలియకుండా ఇక్కడ కడవల కొద్దీ ఇచ్చే పాలను ఇక్కడ కురిపిస్తున్నావా, మరి యజమానికి నేనేమని చెప్పుకోవాలి, నన్ను నిందిస్తూ ఉన్నాడు, తస్కరిస్తున్నాడు ఈ గోవును పరిరక్షిస్తున్న యాదవుడని నాకు ఎన్ని నిందలు, నువ్వు ఈ విధంగా చేయుట తగునా అని చెప్పి ఆగ్రహించి ఆ రకంగా పుట్టింట పాలు కురిపిస్తూ ఉన్నటువంటి గోవును ఆ రకంగా ఆవు దూడలను ఆ రకంగా శివబ్రహ్మలే ఆ విధంగా నీకు ఆ ప్రత్యక్షమై ఆ రకంగా నీ ఆకలి దప్పులు తీర్చుతూ ఉన్న సమయములో నీవు ఆకలి తీర్చుకుంటూ ఉన్నావు. ఆ రకంగా శ్రీమన్నారాయణ రూపమైన విమల దివ్యనామ వెంకటేశ్వరుడుగా సాక్షాత్కరించి గోవింద ఓం నమో వెంకటేశ అని అందరి చేత పూజలు అందుకుంటున్న మంగళగిరి వాసుడవు, మంగళకర శుభకరమైనటువంటి మహనీయమూర్తివి. ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో ఆలకించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద.